Hi friends, Sunitha kitchen and garden స్వాగతం అండి. ఈరోజు అయితే నేను మీకు ఎంతో టేస్టీగా రుచిగా ఉండే చల్ల పునుకులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్గా చెప్తానండి. ముందుగా ఒక కప్పు పెరుగు తీసుకొని అందులో రెండు కప్పులు వరిపిండి, ఒక కప్పు మైదా, సరిపడంత సాల్ట్, చిటికెడు బేకింగ్ సోడా వేసి బాగా కలిపి ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత అందులో తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తరిగిన కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుని కలిపేసి బాగా పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత చేయి తడి చేసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా అందులో ఆయిల్లో వేసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, చల్ల పునుకులు వేడి వేడి చల్ల పునుకులు రెడీ అయిపోతాయండి. వేరుశనగల చట్నీ, టమాటా చట్నీతో చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే అలా వేసుకున్న చల్ల పునుకుల్ని చట్నీతో, చికెన్ గ్రేవీతో తింటున్నానండి. చాలా బాగుంటుంది, స్మూత్గా వస్తాయి ఫ్రెండ్స్, ఆయిల్ అసలు పీల్చవు. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.